Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఆరవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా ధరలు అలాగే దిగుమతి ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వస్తే ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఇంచుమించుగా నిన్న అలాగే వచ్చిందిన, దిగుమతిలో పెద్ద మార్పు ఏం లేదు. ఇక ధరల్లో చూసుకుంటేనా నంబర్ వన్ ఐటాలు మార్కెట్ మొత్తానికి నూట ఎనభై రూపాయలు అయితే ఒక రెండు ఐటాలు మాత్రం టాప్ రేట్ మాత్రమే పడ్డాయి. మీరు ఈ నూట ఎనభై ప్రతి రైతుకి పడింది కాదు, రెండు ఐటాలు మాత్రమే. మార్కెట్ మొత్తానికి నూట ఎనభై రూపాయలతో రెండు ఐటాలు మాత్రమే టాప్ రేట్లు పడ్డాయి. ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవన్నీ చూసుకుంటేనా డెబ్బై, ఎనభై, తొంభై ఈ రేట్లు అయితే పడుతున్నాయి. మీడియాల కంటే కొంచెం బాగుంటాయి అవన్నీ నూరు, నూట పది, నూట ఇరవై రూపాయలు. ఈ కొంచెం బాగుండేవి కూడా ఏవి అంటే పైన క్లాస్ కాయలు, లోపల మీడియాలు ఉండే కాయలన్నీ మిక్సింగ్ ఉంటాయి. అట్లా మిక్సింగ్లు ఉంటే నూరు, నూట పది, నూట ఇరవై రూపాయలు అయితే పడుతున్నాయి. ఇక చాలా చిన్న కాయలు ఉంటే గోళీలాగా, గోళీలు కంటే కొంచెం బాగుండే కాయలు అవన్నీ యాభై, అరవై రూపాయలు అయితే పడుతున్నాయి. ఈ అంగళ్ళు మార్కెట్ మొత్తానికి ఈరోజు ధరలు చూసుకుంటే ఎక్కువ ఐటాలు ఏం రేట్లు పడినాయంటే డెబ్బై రూపాయల నుంచి నూట ఇరవై లోపలే అయితే ఎక్కువ ఐటాలు. మళ్ళీ ఇక్కడ నూట నలభై, నూట నలభైతో ఆడాడ అక్కడక్కడ ఒక మండికి ఒక ఐటమ్, రెండు ఐటాలు ఇవైతే పడడం జరిగింది. ఈరోజు అంగల్లో క్వాలిటీలు కూడా చాలా తక్కువ, సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఎక్కువ, నైంటీ పర్సెంట్ ఇవే ఉన్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.